ఇప్పుడు కొంతమంది స్టాండ్ లోన్ బిల్డింగ్స్ కట్టే బిల్డర్లు అన్ని ఫ్లాట్స్ అమ్మిన తర్వాత తిరిగి టెర్రస్లో మిగతా చోట్ల అక్రమ నిర్మాణాలు చేయడానికి ప్రయత్నిస్తున్నారు. వీటిని ఎలా చెక్ పెట్టాలంటారు?
స్టాండ్ అలోన్ బిల్డర్స్ అంటే చిన్న అపార్ట్మెంట్స్ లేదా రేరా పరిధిలోనికి రాని వాళ్ళు అని అర్థము. సో అటువంటి వాళ్ళు ఫస్ట్ కంప్లీట్ వీళ్ళందరూ రేరా చట్టం కిందకి రాకున్నా మన దగ్గర అంటే Andhra Pradesh apartment construction and promotion చట్టం ఒకటి ఉంది. ఇప్పుడు Telangana apartment construction and promotion ownership చట్టం ఒకటి ఉంది. ఆ చట్టం కిందకి వీళ్ళందరూ వస్తారు. సో ఎవరెవరైతే ఒకసారి అపార్ట్మెంట్ అంటే దాంట్లో రూల్స్ ప్రకారం ఏంటంటే ఒకసారి అపార్ట్మెంట్స్ కట్టిన తర్వాత వాటన్నిటిని అందరికీ అమ్మేసిన తర్వాత ఆయన దగ్గర ఉన్న డాక్యుమెంట్స్, ఏమైనా కామన్ ఏరియాస్ ఉంటే కామన్ ఏరియాస్, పర్మిషన్ వీటి అన్నిటి కూడా కాపీస్, ఆ అపార్ట్మెంట్కి సంబంధించింది ఏదున్నా సరే అక్కడ ఉన్న అసోసియేషన్కి అప్పచెప్పేసేయాలనేది ఒక రూల్. అది ఒకవేళ అప్పచెప్పిన తర్వాత ఒకసారి అమ్మేసిన తర్వాత అపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళు టేక్ ఓవర్ చేసుకుంటారు. ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ ఇవన్నీ కూడా ఇచ్చేస్తారు. ఇచ్చిన తర్వాత వీళ్ళు టేక్ ఓవర్ చేసుకున్న తర్వాత ఆ తర్వాత వచ్చి టెర్రస్లో లేకుంటే కింద ఒక షటర్ వేసుకుంటుంది కానీ షాపింగ్కో దేనికో దానికో తనే పెట్టుకొని ఇంక ఇది అమ్మలేదు ఇంకా మిగిలింది ఉంది అని బిల్డర్స్ ఒక్కోసారి వచ్చి చేసే ప్రయత్నాలు చేస్తారు. అప్పుడు ఫస్ట్ అసోసియేషన్ వాళ్ళు చేయాల్సిన బాధ్యత ఏంటంటే అటువంటి ఇల్లీగల్ పని చేయడానికి లోపలికి ఎవరన్నా వస్తే ఫస్ట్ గేట్లు తాళం వేసేసి మీరు వాళ్ళని రానియకుండా ఫస్ట్ కన్స్ట్రక్షన్ ఆపాల్సిన బాధ్యత ఉంది. రెండవది, ఈ లోకల్ మున్సిపాలిటీ కానీ లేదంటే జిహెచ్ఎంసీ కానీ హెచ్ఎండిఏ వీళ్ళకైనా సరే ఇది పర్మిషన్ అయిపోయిన తర్వాత ఇల్లీగల్గా ఇక్కడ పర్మిషన్ ఇల్లీగల్గా ఈ కన్స్ట్రక్షన్స్ చేస్తున్నారు కాబట్టి వీటిని ఆపండి అని చెప్పి పోయి అప్లికేషన్ కూడా ఇవ్వాలి. ఆ తర్వాత కూడా ఆపుతలేరు వాళ్ళు. ఒక్కోసారి బిల్డర్స్ చాలామంది రౌడీస్ ఏం చేస్తారు, లేదా ఈ కామన్గా వీళ్ళందరూ 8, 9, 10 మంది 10 అపార్ట్మెంట్స్ లోపలనే ఉంటాయి కాబట్టి 10 మంది వీళ్ళని అందరినీ ఎవరి పనులలో వాళ్ళు ఉంటారు, వీళ్ళని ఇబ్బంది పెడదామని అనుకుంటారు. వీళ్ళు కూడా వానితో నేనెందుకు అలా రౌడీజానికి నేనెందుకు ఇది కావాలని అనుకుంటారు. కానీ పోయి తర్వాత ఆ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ అయిన తర్వాత చాలా ఇబ్బంది పడతారు కాబట్టి ముందే పోయి అప్లికేషన్ ఒకసారి ఇచ్చి, కాకుంటే హైకోర్టుకు పోయి ఒక రిట్కి ఇచ్చి ఇట్లా మున్సిపాలిటీ వాళ్ళు వారిపైన ఏ చర్య తీసుకుంటలేరు అంటే ఇమ్మీడియట్లీ ఇటువంటి వాటిని హైకోర్టు కూడా అసలు సహించదు. ఇమ్మీడియట్లీ అటువంటి పనులన్నీ కూడా ఆపేస్తుంది. సో ఆ పని అట్లా.